హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గోదావరి అమ్మాయిని. అయితే ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఈ గోదావరి అమ్మాయికి. ఇంకా డైలీ ఇంకా ఇంకా మంచి కంటెంట్ పెడతానని నేనైతే ప్రామిస్ చేస్తున్నానండి. నిజంగా నన్ను అయితే సపోర్ట్ చేయండి. అయితే నేను ఇదైతే నా మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. ఈరోజు పొద్దుటే లేచి మా ఆయన కోసం శనగలు అవి నైటే నానబెట్టానండి. అవైతే ఉడకబెట్టేసాను. ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుతున్నాను. <laughs> మీలో ఎంతమందికి చపాతీ పిండి కలపడం ఇష్టమో చెప్పండి. నాకైతే చెడ్డ చిరాకు చపాతీ పిండి కలపడం. ఇప్పుడైతే శనగలు అయితే ఉడికిపోయినాయి. వీటిని అయితే ఇప్పుడు కర్రీ చేసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దాంట్లో ఆయిల్ పోసుకొని ఆనియన్స్, టమాటాస్, జీడిపప్పు వేసి కొంచెం ఉప్పు అవి ఫ్రై అయ్యాక దాన్ని అయితే పేస్ట్ కొట్టేయాలండి. కొట్టేసి మళ్ళీ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేగించి అప్పుడు మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ని దీంట్లో ప్లాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలండి. అయితే కర్రీ అయితే చాలా బాగా వస్తుందండి. నేనైతే ఇది సెకండ్ టైం చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చుద్ది. ఇది మా వదిన రెసిపీ అండి. ఇప్పుడైతే సెకండ్ టైం కూడా నాకు గుర్తులేదు, మర్చిపోయాను. నాకు కొంచెం <laughs> మెమరీ లాస్, గుర్తుండవు గమ్ముని. మా వదినకి కాల్ చేసి అడిగితే చెప్పారు, చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి కర్రీ. మీకు చపాతీ చేయడం ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. నాకైతే అస్సలు చపాతీ చేయడం కూడా రాదండి. చిన్నప్పుడైతే నేను చపాతీ కూడా చేసేదాన్ని కాదు. చిన్నప్పుడు నేను చపాతీ చేసేదాన్ని కాదు, అట్లా అలవాటు లేదు నాకు. చపాతీలు చేస్తే అసలు ఇప్పుడంటే పెళ్ళైన కొత్తలో మరీ దారుణంగా వచ్చేవండి. ఇప్పుడైతే పర్లేదు, కొంచెం చూడండి, కొంచెం బాగానే వస్తున్నాయి, పీటకి అంటుకోకుండా. ఎప్పటికైనా నేను బాగా చేయాలని చూసారండి. నాకు ఇదొకటి చిరాకు, చపాతీ చేసిన తర్వాత దాని చుట్టూ పిండి ఉంటుంది. మీకు ఉంటుందో లేదో కామెంట్ చేయండి, లేకపోతే నాకే ఉంటుందో అని. నేనైతే ఇదిగోండి చపాతీ కాల్ చేస్తున్నాను. ఓ పక్క నుంచి అయితే ఓన్లీ వంట ఒకటే షూట్ చేశానండి నేను. ఓ పక్కనైతే మా మావయ్య గారికి టీ పెట్టేసాను, అదైతే షూట్ చేయలేదు. టీ పెట్టేసి టీ ఇచ్చేసాను. ఇప్పుడైతే మొత్తం టిఫిన్కి మా ఆయన లంచ్ బాక్స్లో కూడా ఇదే ప్రిపేర్ చేస్తున్నాను. మాకైతే ఆనంబకాయ ఎనుపును వంకాయ తవా ఫ్రై చేస్తున్నానండి. అదైతే త్వరలో పెడతాను మీకు రెసిపీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేస్తే మీరైతే సేమ్ చికెన్ కర్రీ అట్లా ఉంటుంది, ఆ ఫ్లేవరే వస్తుంది. నేనైతే మా ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసానండి.
ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను. అందరికీ పెట్టేసాను. మా ఆయన అయితే పంపించేసాను ఆఫీస్కి. మా మావయ్య గారు కూడా టిఫిన్ చేసేసారు. ఇప్పుడైతే నేను పెట్టుకుంటున్నాను టేస్ట్ చేయడానికి. నేను మా అబ్బాయి ఉన్నామండి. నేను టేస్ట్ చేసి మీకు చూపించి తర్వాత మా అబ్బాయికి పెట్టి అప్పుడు నేను తింటానండి. కర్రీ అయితే సూపర్ ఉందండి. దీంట్లోకి అయితే ఆనియన్ అండ్ లెమన్ వేసి పిండుకుని ఆనియన్ ముక్క కొరుక్కుని చపాతీ తింటే ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటాను. నేను మీ గోదావరి అమ్మాయి. చూడండి, నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది చాలా అంటే చాలా బాగుందని. బాయ్.